విద్యుత్ స్మార్ట్ మీటర్లు వద్దు, ట్రూ ఆఫ్ ఛార్జీలు రద్దు చేయాలని విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా శ్రీకాకుళంలో స్థానిక ఏపీ ఈపీడీసీఎల్ ఎస్సీ కార్యాలయం వద్ద ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా. మద్దతు తెలిపిన సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు.
రద్దు చేయాలని కోరుతూ శ్రీకాకుళం జిల్లాలో ఎస్సీ కార్యాలయం ముందు ఈరోజు ప్రజా వేదిక ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించింది. ఈ జిల్లాలో అన్ని సబ్ స్టేషన్ల ముందు ఈరోజు కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేసినారు, నేను అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తాను, తగ్గించడమే కాదు భవిష్యత్తులో పెంచనని కూడా వాగ్దానం చేసినారు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు ఉండే సర్దుబాటు ఛార్జీల్ని 3,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేశారు. 22 నుంచి 24 వరకు ఈరోజు సర్దుబాటు ఛార్జీల పేరుతోని 15,750 కోట్లు భారం వేశారు. అలాగే 2024-25లో ఒక యూనిట్ కి 40 పైసలు పెంచి మరి 2,270 కోట్లు భారం వేశారు. సరికదా ఇప్పుడు మళ్ళా 12,787 కోట్ల రూపాయలు మళ్ళా సర్దుబాటు ఛార్జీలు వేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నువ్వు బాదులో బాదురాను, ఇవాళ నువ్వు తీవ్ర బాధలు బాది ఇవాళ ప్రజల సంపదని లూటీ చేస్తావా, ఇవాళ చేస్తే సహించడం అని చెప్పి ఇవాళ హెచ్చరిక జారీ చేస్తారు. అంతేకాదు లోకేష్ గారు యువకాలంలోనే స్మార్ట్ మీటర్లు బద్దలు కొట్టండి అని చెప్పినావు. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత స్మార్ట్ మీటర్లు బిగిస్తావు, ఇది ఏమిటి, ఇది ప్రజలకు ద్రోహం కాదా అని చెప్పి ఇవాళ మేము లోకేష్ గారిని ప్రశ్నిస్తున్నాం. అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట అంటారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంకో మాట అంటారు. ఇవాళ ఆదానికి ఇవాళ స్మార్ట్ మీటర్లు పెట్టి ప్రజల తాలూకా డబ్బుల్ని జోబీల్ని లూటీ చేసే ప్రయత్నాలు చేస్తారు. చంద్రబాబు నాయుడు చెప్తాడు, నీ సంపద సృష్టిస్తావు, నువ్వు సంపద సృష్టించలేదు, ప్రజల తాలూకా సొమ్ముని లూటీ చేస్తావని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్పొచ్చు. అంతేకాదు ఈ స్మార్ట్ మీటర్ల వల్ల అత్యంత ప్రమాదము ఏంటంటే టైమ్ ఆఫ్ the day పెట్టి
స్మార్ట్ మీటర్లు పెట్టొద్దు,
స్మార్ట్ మీటర్లు వెంటనే రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్లు వెంటనే రద్దు చేయాలి, ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి, సర్దుబాటు ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి.
పోరాట మార్గం.
ఆదానీతో ఆనాడు కుదుర్చుకున్నటువంటి విద్యుత్ ఒప్పందాలు అవినీతితో కూడుకున్నవని, ఈ ఒప్పందాలు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే రద్దు చేస్తామని చెప్పి ఆనాడు చంద్రబాబు నాయుడు చెప్పాడు. అలాగే స్మార్ట్ మీటర్లు అవి ప్రజల్ని దోపిడీ చేసే మీటర్లు. ఒక మీటరుకు వినియోగదారుడి మీద 5,000 9,000 రూపాయలు ముందు అది పెట్టడానికే తీసుకుంటారు. కాబట్టి ఎక్కడ స్మార్ట్ మీటర్లు పెట్టినా బద్దలు కొట్టండి అని చెప్పేసి ఆనాడు తెలుగుదేశం గవర్నమెంట్ పార్టీ మరి ఆ రోజు చెప్పింది. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చి 15 మాసాలు అవుతున్నప్పుడు కూడా ఆ రోజు ఏవైతే ఒప్పందాలు కుదుర్చుకున్నారో ఆ ఒప్పందాలను ఈనాటికి కూడా అవి కొనసాగిస్తున్నారు. స్మార్ట్ మీటర్లు బదలు కొట్టండి అని ఆ రోజు చెప్పి ఈరోజు ఇంటింటికి స్మార్ట్ మీటర్లు బిగించడానికి అదానీ మనుషులను పంపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ ఒప్పందాలకు వ్యతిరేకంగా ఏవైతే ప్రజల మీద భారాలు మోపుతున్నారో, ప్రతి నెల కూడా విద్యుత్ బిల్లులు పెరుగుతున్నాయి. సర్దుబాటు ఛార్జీల పేరు మీద పీక్ సీజన్ అని అది అని మరి విపరీతమైనటువంటి భారాలు ప్రజల మీద మోపుతున్నారు. ఈ భారాలకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష పార్టీలు ఈ భారాలకు వ్యతిరేకంగా ఏవైతే ఈ స్మార్ట్ మీటర్లు విద్యుత్ ఒప్పందాలకు వ్యతిరేకంగా ఈరోజు పోరాటాన్ని అంచెలంచెలుగా కొనసాగిస్తాం. ఈ స్మార్ట్ మీటర్లు బిగించే దగ్గర ఎక్కడైతే బిగిస్తారో అక్కడ అడ్డుకోవడానికి ప్రజల్ని చైతన్యవంతులను చేస్తున్నాం. ఆ పద్ధతుల్లో మరి దశల వారీ పోరాటాలను ముందుకు తీసుకెళ్లి ఏవైతే ఈ అవినీతి అక్రమాలతో కూడుకున్నటువంటి విద్యుత్ ఒప్పందాలు రద్దు చేసేంత వరకు కూడా ఈ పోరాటాన్ని వామపక్షాలు ముందుండి నడిపిస్తాయని చెప్పేసి వెంటనే ఇలాంటి అవినీతి.